తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తమ ఉనికిని కోల్పోతుందని తెలిసి ఉనికి కొరకు మళ్ళీ కొత్త డ్రామాలకు తరలిస్తాడు కదా బాకీ కార్డు అసలు అతను కాక నాకేటి సిగ్గిన చిందంగా అసలు తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డదే బీఆర్ఎస్ పార్టీ అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇస్తే దాన్ని ఎడాపెడా దోచుకొని అలీబాబా నలభై ఐదు వందల చందంగా కేసీఆర్ గారు ముఠానాయకుడు నాయకుడు యువ నాయకుడుగా కేటీఆర్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల పైచిలుపు అప్పులోకి నెట్టి ఈ మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజలకు బాకీ పడ్డది వాళ్ళు మళ్ళీ ఇలా ఏం ముఖం పెట్టుకుని బాకీ కార్డు అంటాను నువ్వు చేసిన బాకీనే కదా ఇలా మేము తీసుకుంటూ వస్తుంది ఇవాళ ఇలా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వస్తే ఇన్ని రకాలుగా మేము గాల్లో మేడలు చూపించి తెలంగాణ ప్రజల మనసులను దోచుకొని ద్రోహం చేసింది మీరే కదా ఇలా తెలంగాణ ప్రజలకు మీకు బాకీ పడ్డ లిస్టు మీరు చెప్తే శాంతాడంత ఉంటుంది మీ ముఖాలు ఎక్కడ పెట్టుకున్న మీరు ఆలోచించుకోవాలి వారా మాది కేవలం ఇరవై నెలల పాలన మీది పది సంవత్సరాల పరిపాలన మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చిన హామీలను లెక్క పెట్టుకున్నట్టయితే ఒక్కొక్కటి చెప్పుకుంటే అయ్యా కొడుకులు మీ టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఎక్కడ ముఖాలు పెట్టుకున్న ఒక్కసారి ఆలోచించుకోండి వాళ్ళ మీరు బాకీ పడ్డది తెలంగాణ ఆడపడుకులు ఏదైతే మహిళా సంఘాల రూపాయల డబ్బులు ఉంటాయో వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బులు ఉంటాయో వాటికి వడ్డీ బాకీ పడడం తెలంగాణ విద్యార్థులకు ఏదైతే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం చేపట్టిండో ఆ ఫీజు రియంబెన్స్ ఫీజు ఆ ఫీజు రియర్మెంట్ పథకంలో చెల్లించాల్సిన బాకీలను మీరు చెల్లించకుంటే ఇప్పటికి ఇంకా మాకే ఇంకా మా పడ్డది ఇప్పుడు మా ప్రభుత్వానికి దాంతోపాటు ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినాం అదే బాకీ ఉన్నది మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను అదక్కన్నే బాకీ ఉన్నది ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇదే ఇస్తా అని చెప్పి డబ్బా మాటలు చెప్పినావు ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్ ఇచ్చిన పాపాన పోలే అదక్కన్న బాకీ ఉన్నది ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు నీ ఇంట్లో అరువులు తప్ప ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాలి అదక్కనే బాకీ ఉన్నది నీ కాలంలో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ లేకుంటుండే ఇక రిక్రూట్మెంట్ లేక అదక్కనే బాకీ ఉన్నది దళితులకు ఎకరాల భూమి స్థానం అదక్కనే బాకీ ఉన్నది ఎవరికి ఇచ్చిన పోలే దళితులకు వాళ్ళందరూ కూడా మళ్ళీ వాటి అన్నిటి కూడా కరెంటు మెయిన్ ఇచ్చి బాయిలు తవ్వి మంచిగా ఒక లక్ష రూపాయలు ఇచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పేదాకా అని చెప్పిన గిరిజనులకు కానీ దళితులకు కానీ అదక్కనే ఉన్నాయి అది నువ్వు బాకీ పడ్డవి ఇలా దాంతోపాటు ఇవాళ విద్యార్థులు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పథకంలోనే కాకుండా దూర తోలు చదువుకోవడానికి పైకి అంటే ఫారిన్ స్కాలర్షిప్ ఇస్తా అని చెప్పి అది కూడా ఇచ్చిన పాపానవ్వులే అదక్కనే బాకీ పడ్డవు దాంతోపాటు ఈ ప్రాంతంలోని కూడా దోచుకొని దాచుకున్నదంతా కూడా మీరే ఇవ్వాలా ఇవన్నీ మీరు బాకీ పడి మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని చెప్పి మీరు చెప్తాను ఇవాళ ఆరోగ్యశ్రీ చేస్తే ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ల కింద అప్లై చేస్తే ఇలా ఇక్కడ స్థానికంగా ఉన్న యువ నాయకుడు ఆ రోజు మంత్రి ఆ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ చేసుకున్న అప్లికేషన్లన్నీ కూడా ఆ క్యాంపు కార్యంలో పెట్టుకొని పడేసిపోతే వాళ్ళందరికీ కూడా సిరిసిల్లపట్టణ ప్రాంతంలో ఎవరైతే నియోజకవర్గ ప్రాంతంలో వాళ్ళకి సీఎం వెలుగు పడినదో వాళ్ళందరికీ కూడా బాకీ పడ్డాడు ఆయన ఈ ప్రాంతంలో చాలామంది తెలంగాణ ప్రాంతంలో చాలామంది కాంట్రాక్ట్లు చేస్తే ఆ కాంట్రాక్ట్లలో బిల్లులు బకాయి పడ్డది మీరు ఇవాళ వీటితో పాటు తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఏదైతే తెలంగాణ ప్రజలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతు రుణమాఫీ చేయకుండా తెలంగాణ ప్రజలకు రైతులకు బాకీ పడ్డది మీరు ఇవాళ ఇవన్నీ మీరు బాకీ పడి ఇలా మన్ని బా ఇలా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మా మీద ఏదైతే ఇవాళ ముగన్ని కొట్టి ముగసాలకు ఎక్కినట్టు ఏదో సామెత ఉంది నేను ఎవరి గురించి మాట్లాడలేదు ఆ సామెతను మాట్లాడుతున్నా ఇవాళ మీరు బాకీ పడి మళ్ళీ దొంగే దొంగ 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 అన్నట్టుగా ఇలా మీ వైనం ఉన్నది ఇవాళ తెలంగాణ ప్రజలు మీ ఉనికిని కాపాడుకోవడానికి మీ పై బిఆర్ఎస్ పార్టీలోని మీ కుటుంబ తహాదాల నుంచి మీరు రక్షించుకోవడానికి మీరు ఎన్ని కార్డులు పెట్టినా ఎన్ని ఈషాలు వేసినా తెలంగాణ ప్రజలు మిమ్మల్వరిని కూడా మిమ్మల్ని ఎవరిని కూడా నమ్మే ప్రశ్న లేదు ఇలా బిఆర్ఎస్ పార్టీలోని యువనాయకుడు పని చేస్తుంటే దానికి తానా అంటే తందానా అని చెప్పి ఈ ప్రాంత నాయకులు కూడా ఇవాళ చేస్తారు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క వనరును కూడా దోచుకొని సహజ వనరులన్నిటిని కూడా దోచుకొని భూమిని నీరును ఇసుకను గాలిని చెట్టును పుట్టను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వనరును కూడా దోచుకొని స్థానిక నాయకులు ఆ అలీబాబా దొంగ ముఠాలో సభ్యులుగా చేరి ఈ ప్రాంతాన్ని దోచుకొని వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి బాధ్యపడారు మీరు పావల వడ్డీ బాకీ పడుతుంది ఆరోగ్యశ్రీ బాకీ పడుతుంది ఫీజు రిమేన్మెంట్స్ బాకీ పడుతుంది ఉద్యోగ తెలంగాణ యువతకు ఉద్యోగాలు బాకీ పడుతుంది దళితులకు దళిత బంధు బాకీ పడుతుంది ఇవాళ గిరిజనులకు గిరిజన బంధు బాకీ పడుతుంది ఇవాళ గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ బాకీ పడుతుంది మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ బాకీ పడుతుంది రైతులకు రైతు రుణమాఫీ బాకీ పడుతుంది ఇన్ని బాకీలు మీరు పడి మళ్ళీ ఇలా మమ్మూలు బాకీ పడతానని చెప్పంటే నిజంగా కూడా మీ తలలు మీరు ఎక్కడ పెట్టుకోనో ఒక్కసారి ఆలోచించుకోండి మీరు తలకాయ వేసి కాళ్ళు పైకి చేసిన తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు ఇక్కడ ఇంకా పైపెత్తు మాట్లాడినప్పుడు కేసీఆర్ గారు నేను ఎందుకో ఉట్టిండేమో అని చెప్పి పాల రైతుల మీటింగులలో లీటర్ నాలుగు రూపాయలు వేస్తా అంటే అవి బాకీ పడుతుంది ఫ్రీకి ఫ్రీగిస్తా అని చెప్తే అది బాకీ పడుతుంది ఇన్ని బాకీలు పడ్డ తుపాకీ రాములు మీరు మా గురించి మాట్లాడడానికి కొంచెం ఉన్న లజ్జా సిగ్గు ఉండాలి మానవత్వం ఉండాలి ఇరవై నెలల పరిపాలనలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎనుమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశంలో ఎవ్వరు చేయని విధంగా ఇవాళ ఉచిత బస్ ఇస్తాను మహిళలకు అలాగే రెండు వందల యూట్ల కరెంటు ఫ్రీ ఇస్తాడు దాంతోపాటు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు దాంతోపాటు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన రైతు కాలంలో దాంతోపాటు పావలా వడ్డీ నువ్వు నువ్వు కట్టని బాకీ ఉన్న పావాల వడ్డీని మేమే కట్టినాం ఇవాళ మహిళా సంఘాలకు అన్నిటికీ కూడా ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా మేమే తీర్చుకుంటూ వస్తున్నాం ఇవాళ ఎనిమిది లక్షల పైదీ కోట్ల అప్పులు మీరు చేస్తే దానికి వడ్డీతో సహా నెలకు ఆరు లక్షల కోట్ల రూపాయలు చొప్పున ఆరు వేల కోట్ల రూపాయలు చొప్పున మేమే కట్టుకుంటూ వస్తున్నాం ఇవాళ ఇలా మీరు బాకీ పడిపోయిన రైతు బంధును కూడా మేమే తీర్చినాము ఇలా బాకీ పడిపోయిన రైతు బంధును కూడా ఒకవైపు అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలనలో మేము తీసుకుపోతుంటే మీరు కేవలం మీ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఇలా మీరు చేస్తున్న కుటిల ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎవరిని కూడా విశ్వసించే పరిస్థితులు లేరు స్థానిక సంస్థలు ఎన్నికలు వచ్చినాయని చెప్పి మీరు చేసే ఈ కుప్పి గంతులను తెలంగాణ ప్రజలు తిప్పికొడతారు మీరు ఎన్ని వేషాలు వేసుకున్నా తెలంగాణ ప్రజల్లో ప్రజల హృదయాల్లో మీకు చోటు లేదు ఎందుకంటే మిమ్మల్ని ఒక దోపిడీదారులుగా ఒక దగాకూరులుగా తెలంగాణ సమాజం ఎప్పుడో ముద్ర వేసింది కదా ఈ దోపిడీదారులు ఈ దగాకూరలకు తెలంగాణ సమాజంలో స్థానం లేదు మీ స్థానం భూస్థాపకం